నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి పేదవాడికి రెండు సెట్లు భూమికి రెండు సెట్లు భూమి ఇవ్వాలి ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి పేదవాడికి రెండు సెట్లు భూమి ఇవ్వాలి పేదవాడికి రెండు సెట్లు భూమి గత ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా పదే పదే వాగ్దానం చేయడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్లు నగరాల్లో రెండు సెంట్లు భూమిస్తాం అదేవిధంగా ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని కూడా చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది మాసాల అనంతరం కూడా ఆ వైపుగా ఎక్కడా చర్యలు కనపడడం లేదు నాకు తెలిసేంతవరకు ఒక్క మంగళగిరి నియోజకవర్గంలో మాత్రమే పేదవాళ్ళకి ఇళ్ళు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమాన్ని లోకేష్ గారు చేపట్టారు దాన్ని మేము అభినందిస్తూ ఉన్నాం కానీ మిగతా జిల్లాల్లో మిగతా నియోజకవర్గాల్లో మిగతా నూట డెబ్బై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమం కొనసాగడం లేదు కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడానికి బడ్జెట్లో కూడా సక్రమంగా నిధులు కేటాయించలేకపోయారు కాబట్టి ఇప్పుడు వెంటనే నిధులు కేటాయించి అన్ని చోట్ల కూడా ఇంటి స్థ స్థలాలు సేకరించాలి స్థలాలు సేకరించి స్థలాలు ఇవ్వడమే కాకుండా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము ఎందుకంటే ఇవాళ అన్ని రకాల రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయాయి కాబట్టి ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం మరి రాజమండ్రిలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి దాదాపు పన్నెండు ఎకరాలకు చోట పదహారు ఎకరాలకు చోట మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలు కబ్జా చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి మా వారి దృష్టికి వచ్చాయి మేము ప్రభుత్వానికి కోరేదేమంటే ఇక్కడ ఉన్న ఈ ల్యాండ్ అంతా కూడా పేదవాళ్ళకి ఇస్తే ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది పేదలకు కూడా న్యాయం జరుగుతుంది ఎందుకంటే మీరు ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల అవతల వాళ్ళకి ఇస్తే పాపం వాళ్ళు రోజు కూడా కష్టం చేసుకుని బతికే వాళ్ళు అంత దూరం పోయి రావాలంటే కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎలాగూ ఇరవై ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఇక్కడున్న పేదలందరికీ కూడా న్యాయం జరగాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇళ్ళ ఇల్లు ఇచ్చేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది ప్రభుత్వం పైన మా పోరాటం మరింతగా ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంత నాగరికత సంతరించుకున్నటువంటి రాజమహేంద్ర నగరంలో కూడా ఇన్ని వేల మంది నివేశన స్థలం కోసం రావటం అంటే ప్రభుత్వాల యొక్క విధానాలు పరిపాలన ఏ రకంగా ఉందో కూడా గమనించవలసిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాపితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేసి పట్టణాల్లో రెండు సెంటులు గ్రామాల్లో మూడు సెంటర్లు చొప్పున పేదలందరికి ఇవ్వాలని నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే ఈ రోజున గతంలో ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మేము ఇక్కడ రాజమహేంద్రలో కింద ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే వాళ్ళందరూ చెప్తా ఉన్నారన్నమాట మా పేర్లు రాసుకున్నారండి మా చేతుల్లో కాగితం మొక్క పెట్టారండి కానీ ఆ స్థలం ఉందో మా చూపించలేదు చెప్పేసి అని వాళ్ళందరూ కూడా ఓపాపోతూ ఉన్నారు కాబట్టి కాగితాలు అయితే ఇచ్చారు కానీ స్థలాలు చూపించలేదు ఈ రకమైనటువంటి ప్రభుత్వాలు పాలక పక్షాలు తీరుతన్నులు ఈ రకంగా ఉంటే ప్రజలు ఏ రకంగా మరి అరువు సౌకర్యాలని సౌకర్యాలు అని చెప్పి మనం క్వశ్చన్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా ఈ రాజమహేంద్రంలో ఏదైతే ఇళ్ల స్థలాల కోసమో నివేశం స్థలాల కోసమో పెట్టుకున్నారు అర్జీలు పెట్టుకున్న వాళ్ళందరినీ కూడాను కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి ఎంక్వైరీ చేసుకుని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం